రైతులు తమ భూములను మైరాన్ హోమ్స్ కబ్జా చేసేందుకు ప్రయత్నాలు సాగిస్తోంది అని, దానిని అడ్డుకోవాలి అని శుక్రవారం జిల్లా అదనపు కలెక్టర్కు ఎన్కేపల్లి గ్రామం రైతులు ఫిర్యాదు చేశారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం ఎన్కేపల్లి రెవెన్యూ పరిధిలో ఉన్న మైరాన్ హోమ్స్ సంస్థ పెద్ద ఎత్తున వెంచర్ వేసింది. కొంతమంది రైతులు వారి భూములను మైరాన్ హోమ్స్కు అమ్ముకున్న రైతుల పొలాల చుట్టూ ఫ్రీ కాస్ట్ వేసింది. రైతుల పట్టా కలిగి ఉన్న రైతులను భయభ్రాంతులకు గురి చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది అని స్థానిక రైతులు వాపోతున్నారు.
పేరు విజయ్ కుమార్, నా విలేజ్ వచ్చేసి ఎన్కెపల్లి, పూడూరు మండల్, వికారాబాద్ జిల్లా. అయితే మా తాతల నుంచి వచ్చినటువంటి స్థిరాస్తి మా నాన్న పేరు మీద వచ్చింది. ఆర్డర్ ఓఆర్సీ వచ్చింది, ఆర్డర్ వచ్చింది. అయితే ఓఆర్సీ వచ్చి ఆర్డర్ వచ్చిన తర్వాత మా పెద్దనాన్న కొంత భూమి అమ్ముకున్నాడు మాకు చెప్పకుండా. అమ్ముకున్న తర్వాత రిమైనింగ్ భూమి నాకు రావాలి, మా నాన్నకు ఇరవై గుంటలు రావాలి, ఆయన ఇరవై గుంటలు అమ్మేసుకున్నాడు, ఇరవై గుంటలు నా భూమి ఉంది. అమ్మేసిన తర్వాత వీళ్ళు వచ్చి నా ఈ భూమి కూడా నాకు కావాలని చెప్పి దౌర్జన్యంగా వచ్చి నా దాంట్లో వచ్చి వీళ్ళు పని చేస్తున్నారు.
అన్న ఏటా ఏమన్నా పని
నేను
అంటే నిన్ను
చేస్తున్నా?
ఒకసారి అమ్మమ్మని అడగలేదు అడగలేదు దౌర్జన్యంగా వచ్చి చేస్తారు.
అమ్మమని అడిగిర్రా లేకపోతే
అది మొత్తం మీకు భూమి లేదు ఈడ అని చెప్పేసి సర్వే నేను సర్వేకి పెట్టుకున్నా. సర్వేకి పెట్టుకుంటే సర్వే కూడా చేయనీయలేదు వీళ్ళు. వాళ్ళ మధ్యలో వచ్చేసి ఈ కోర్టు స్టే ఉంది, కోర్టు కేసులు ఉన్నాయి దీంట్లో మీద, అవి వద్దు, చేయొద్దు, మీరు సర్వే చేయొద్దు అని చెప్పి చెప్పేసి
బిల్లు పెడితే బిల్లు పెట్టకుంటే ఒట్టి ఉంటే వస్తుంటే మీకు మంచిగా
ఎవరన్నా
ఎవరు వీళ్ళు వీళ్ళ మైరాన్ వాళ్ళు, ఈ అహ్మద్ అలం ఖాన్ వాళ్ళు.
ఆవా
మీ మీ పేరుని ఎంత భూమి
ఆర్డర్ కూడా ఉంది, ఆర్డర్ ఉంది, పాస్బుక్ కూడా ఉంది, ప్రొసీడింగ్ ఆర్డర్ అనమాట. మా తాత నుంచి వచ్చిన బెదిరిస్తున్నారు కిరాయి మనుషులను బట్టి కొట్టడానికి వస్తారు.
ఎవరన్నా మిమ్మల్ని బె- ఎవరు
కర్రలు అక్కడ కర్రలు ఉన్నాయి, కట్టెలు పట్టుకొని వచ్చి రాళ్లతో కొడుతున్నారు. దౌర్జన్యం చేస్తే ఏం చేస్తారు బో అని చెప్పి దొబ్బేస్తున్నారు. అక్కడ నుంచి అక్కడ రావద్దు, అసలు నువ్వు లోపల రావద్దు అని చెప్పి అక్కడ నుంచి అక్కడనే బెదిరించి కొడతాం చంపుతాం అని చెప్పి బెదిరించి పంపించేస్తున్నారు.
మీ- మీ పొలం ఏది?
ఇగో ఇది ఇప్పుడు మేము నిలబడిన పొలం, ఇగో ఇదంతా దున్ని దున్న కాడికించి ఇది మన మట్టి
ఇది
ఇట్లా మొత్తం మన
తీసిన కాడికించి ఇదంతా, ఇగో ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇదంతా
ఈడికెళ్ళి ఆడికెళ్ళి ఉంటుంది, ఇంకా ఆడికెళ్ళి
ఇప్పుడు చుట్టూ బాగుండే దారి ఏడు ఉంది.
నక్ష నక్షత్రం ఉంది, మన
నక్షత్రం ఉంది ఆడ
అది
నక్షత్రం ఉంది, అక్కడ నుంచి
ఇడిచిండ్రా.
ఆ దారి ఏదైతే ఉన్నదో ఇడిచిపెట్టింది అది నక్షత్రం అని.
నక్షత్రం ఇట్లా ఉంది, ఆ వదిలిపెట్టింది నక్షత్రం ఇదంతా మా చేను పక్క నుంచే ఉంది.
ఇట్లా ఇట్లా పక్క పోరుతానే నక్షత్రం అట్లా.
ఇట్లా ఇన్లే నా మా భూమి మాకు వదిలిపెట్టండి, మా మేము మా భూమి మాకు కావాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలి న్యాయం లాస్ట్? మీరేమన్నా పోలీస్ స్టేషన్లో కేసులు కానీ?
కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ సార్ కూడా వచ్చారు, సిఐ సార్ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళకి పిలిచి కూడా ఏమని చెప్పిండంటే, అయ్యా మీరు సర్వే అయినంత వరకు మీరేమి చేయొద్దు పని అని చెప్పి వీళ్ళకి వార్నింగ్ ఇచ్చిండు. ప్లస్ బండ్లు కూడా పంపించేసిండు. ఇవి ఇటాచీలు మన ఇవి అన్ని బండ్లని పంపించేసిండు, అక్కడ పంపించేసిండు. పంపించిన తర్వాత సరే చేయం సార్ అని చెప్పి ఇక్కడ ఈడు వరకు చేయించుకున్నాడు, ఇక్కడ ఈడు వరకు చేయించేసి పని చేయమని చెప్పి అన్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే రౌడీలను కిరాయి మనుషులను పెట్టేసి వాళ్ళని భయపెట్టించి కొట్టనీకి పొద్దున్న కొట్టనీకి వచ్చారు. ఇవన్నీ తీసుకున్నారు, వాళ్ళ కట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొట్టనీకి వచ్చి భయ భయపెట్టించి దౌర్జన్యంగా ఇది ఆక్యుపై చేసుకుంటున్నారు వాళ్ళు. లేదంటే నాకు అమ్ము, నాకు అమ్ము, నేను నేను అమ్మకపోతే నువ్వు ఎట్లా వస్తావో చూస్తా అని మాట్లాడుతారు.
ఎవరు లోకల్ లీడర్లు ఎవరన్నా సపోర్ట్ ఉన్నారా?
లోకల్ ఆయన రాకేష్ అనేట ఆయన వాడు ఉన్నాడు, వాళ్ళ
ఆయన ఉన్నాడు చూడగానా,
ఆ రాకేష్ అన్నాడు అక్కడ, ఆ మనుషులు వాళ్ళ
ఆయన ఆయనంట ఇన్ఛార్జ్,
వాళ్ళ మనసులే వాళ్ళంతా.
మనుషులే అలా.
ఆయన వాళ్ళ మనుషులే, ఆయన మనుషులను తోలుకొని వచ్చి గొడవలు చేపిస్తాడు.
బెదిరించిన దాంట్లో ఆయన ఉన్నాడా రాకేష్?
ఉన్నాడు,
రాకేష్ మెయిన్
ఉన్నాడు.
బెదిరించింది ఆయనే, మెయిన్ బెదిరించింది ఆయన్నే,
సూత్రధారి
ఉన్నాడు ఆయన ఆడ కుర్చీ మీద కూర్చొని ఆయన.
రాకేషే.
కట్టలు తీసుకొని వచ్చింది ఆయన.
మళ్ళీ హైదర్ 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 అంటే ఆయన కూడా
ఆయన ఉన్న వాళ్ళంతా అక్కడ వెళ్ళిపోయినరు వాళ్ళు.
ఆ
హైదర్ అంటే హైదర్ చెప్పిండు నేను చేస్తా, ఆయన ఏం చెప్తే అది చేస్తా అంటే చంపేయమంటే చంపేస్తా అంటే చంపేస్తా అంటున్నాడు, చంపేయమంటే చంపేస్తా అంటే చంపేస్తా అంటున్నాడు.
పర్సన్ వచ్చేసి అర్జున్ బాలా అని చెప్పి head of the family member ఆయన.
ఆ ఒక్కరి పేరు మీదనే ఉన్నది అది భూమి.
అతని పేరు మీద మొత్తం ఎక్సెట్ మొత్తం ఆయన పేరు మీద ఉంటుంది. ఇనాములు టోటల్గా ఇనామ్ ల్యాండ్స్ వచ్చేసి ఇది కూడా నూట పదిహేను సర్వే నెంబర్ల టోటల్ ఇరవై ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి. అందుట్లో ఎనిమిది మంది భాగాస్తులు. ఎనిమిది మంది భాగాస్తుల కంతలొల్లు, జుబ్బురొల్లు, ఎర్రొల్లు, గౌరమ్మొల్లు, నల్లొల్లు, మణిగూడ పుల్ మణిగూడ పుల్లు అని అల్లిపుర పుల్లు. ఈ ఎనిమిది మంది భాగాస్తులు. ఎవరెవరికి ఎంత వస్తుంది అంటే ఎనిమిది ఇంట్లో ఈ సర్వే నెంబర్లో మూడు మూడు ఎకరాలు వస్తున్నాయి ఒక్కొక్కరి ఇసుక. అయితే ఇప్పుడు ఈ ఇంతవరకు మాట్లాడింది కంతలకు వచ్చి మూడు ఎకరాలు, ఇగో ఈడికెళ్ళి ఆడ వరకు. అందుట్లో నా పర్సనల్గా నేను కూడా ఆ కొనక అక్కడ తీసేసిన. తీసేసినాక ఇంకో వేరే తన భూమి తీసుకున్నా. దీనిలో ఏం చేసిండంటే నేను ఇంత అమౌంట్ ఇస్తా అంట అని చెప్పి అని ఫస్ట్ మాట్లాడిండు. ఇప్పటి వరకు అంత రిజిస్ట్రేషన్ చేసినాక ఇప్పటి వరకు అమౌంట్ కూడా ఇవ్వలేడు. ఆపింటి ల్యాండ్ నా దాంట్లోకి రావద్దు అని చెప్పి అంటే ఇప్పటి వరకు అమౌంట్ కూడా ఇవ్వలేడు. ఇప్పటి వరకు మిగతా ఎనిమిది లక్షల అమౌంట్ రావాలి నాకు, అది కూడా ఇవ్వలేడు. ఇప్పటి వరకు సతాయిస్తున్నాడు. ఇగో వీళ్ళది వచ్చేసి వీళ్ళకి మూడు ఎకరాలు ఉన్నది, వీళ్ళది రెండున్నర ఎకరాలు వేరే అమ్మిండ్రు.
ఎట్లా మరి ఇట్లా అయితే
అగో వీళ్ళది అక్కడ పక్కన కొనకున్న చోటు మట్టి పోసింది, హాఫ్ ఎకర్ వీళ్ళ ల్యాండ్.
మాది మాకు కావాలి కదా మరి. నేను ఏమన్నా సంతకాలు పెట్టినట్టుంటే చూడండి, పేపర్లలో చూడండి.
వీళ్ళది కూడా అట్లనే ఆక్యుపై చేసిండ్రు, దౌర్జన్యంగా చేసిండ్రు. వీళ్ళది ఇప్పటి వరకు కూడా అట్లా వీళ్ళని రాణిస్తలేరు, ఏం చేస్తారు.